Super taste. ఈ రెండు కాంబినేషన్ ఎప్పుడైనా బాగుంటాయి, చికెను రొట్టె, జొన్న రొట్టె ఆల్మోస్ట్. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన జస్ట్ ఇప్పుడే అనమాట. వచ్చి రాగానే ఇంక నేను చెట్ల దగ్గర అయితే ఉన్నాను. గులాబీ పూలు ఉన్నాయి, కాకడాలు ఉన్నాయి. ఫస్ట్గా జాంకాయ చూసిన, ఆ జాంకాయ కోసమని వచ్చినాను. జాంకాయలు మా అక్కల ఇంటికాడ మా ఇంటికాడ ఒకే రకం చెట్టు, ఒకటే రకం చెట్టు. ఈడే తీసుకొని మా అమ్మల ఇంటికాడ నాటినాం అనమాట. అది ఆడ జాంకాయలు ఉన్నాయి, ఈడ జాంకాయలు ఉన్నాయి. ఇది మెయిన్ చెట్టు అనమాట. ఎంతలా ఉన్నాయో చూపిస్తా పచ్చికాయలే. అందుతుందా? కాలమే తింటావా?
ఈ పిల్ల పిచ్చి పిల్ల.
దగ్గరే చూపి. మే ఇది పచ్చిగా ఉందా మామూలుగా ఉందా?
ఆడ ఉంది చూడు, అది బాగుంది.
ఇది బాగుందిలే.
ఇది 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 మధ్యలో
అదే కొంచెం దూరం నుంచి చూబా.
అది పచ్చిగా ఉంది.
ఇది బాగుందా? ఇది
అయితే బాగుంది బాబు. అయితే
ఆ రెండు ఒకటే మే.
ఒగరుగా ఉంటాయి కాయలు. ఆడ ఉంది చూడు, ఇది.
అది బాగుంది. అసలు ఇది ఊరికి తెంపించినారు. దూరంగా జాంకాయలు తెంచుతున్నా. హేమశ్రీ వచ్చినాక ఇంకా కాకరకాయలు ఉన్నాయి. ఇక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయి చూడండి. మా పెరటి కాకరకాయలు కుశలం అడిగా. ఇదో కాకడాలు. ఇవి ఏడుంది? కిందనుందా? ఓ, ఇది బాగుందా? ఇవి బాగుంటాయో పచ్చి ఉన్నాయో. ఇలా గులాబీ చెట్టు ఉంది చూడండి, ఎంత బాగుందో. రన్నింగ్ చేయి మొత్తం. బాగుంది కదా, సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. ఈడ మొగ్గలు ఉన్నాయి. ఈడ మొగ్గ చిన్న మొగ్గ రాలిపోయింది ఇది. అవు రాలిపోయింది. పెట్టకాక ఇది మొగ్గ, అది పెట్టకాక రాలిపోయినాయి ఆకులు. ఇది టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ఇది టేస్ట్ చేసి చెప్తాను. ఏం లైట్ రుద్దుకోవాలా, ఇటు తినాలా. కడుక్కునేంత టైం లేదు, చెట్టు మీదే కదా రాత్రి వాన పడింది, ఏమైతుంది అని తింటున్నా.
బాగుంది, ఇది బాగుంది. ఇది చిన్నగా ఉన్నా కొంచెం బాగుంది. ఇవి ఇంకా లావ్ అవుతాయండి, హైబ్రిడ్ అనమాట. ఇంకా చాలా లావ్ అవుతాయి.
హైబ్రిడ్ కాదు, హైబ్రిడ్.
హైబ్రిడ్. వా!
ఉండు.
మా అక్క కాకరకాయ కూడా వేసిందండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి కాయలు. ఇవి నాటుకాయలు, కాకరకాయలు. ఇదో ఇవి చూడండి, ఇవి చూడండి, ఇవి పసుపు అనమాట. పీకుతే ఇక్కడ పసుపు ఉంటుంది, పసుపు చెట్లు ఇవి. ఇది గులాబ్ చెట్టు. గులాబ్ చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిందో. మొన్న వచ్చినప్పుడు చిన్న చెట్టు ఇది.
అవు, నీకన్నా ఎత్తయింది.
ఇదైతే పసుపు చెట్టు. మనం ఇంటికి పోయేటప్పుడు ఒకటి తీద్దాం, ఒకటి ఎట్టుంటుందో చూపించా మీకు. ఇప్పుడు కాదు, కాసేపు ఉన్న తర్వాత.
ఇక్కడ మొదల్లో కదా ఉండేది.
కింద ఉంటుంది. ఇప్పుడైతే మా అక్క పాసం చేస్తుంది, చూపిస్తా.
హలో.
ఎప్పుడే వేసినారు ఇక్కడ లైట్?
అప్పుడే వేసినా.
ఏ నీకే చూస్తున్నా వీడు. మా యొక్క పుత్రుడు. హాయ్ ఫ్రెండ్స్ అను. Hi friends, hello friends.
మా అక్క కొడుకు కాదు మీ బుడ్డి. నా చిన్న కొడుకు, నా లడ్డు కొడుకు.
అమరేంద్ర బాహుబలి. శివగామి ఇప్పుడే అటు పోయిందండి. ఏమిరా, బాగా నవ్వించానಲ್ಲ? ఎవరో కొత్త ఆయన కదా. ఇలా పెట్టుకుంటే ఏడ్చినాడు వీడు. రాలే.
చిన్న ఇది కూడా.
ఇది చూడు. సేమియా, పాల సేమియా ఇప్పుడు చేసుకొని తింటాం. సార్ చూడండి, this is payasam, పాల పాయసం.
నీట్గా వస్తుంది మా హస్బెండ్ దాంట్లో వీడియో తీస్తే, కానీ నాకు ఫోన్ ఇవ్వమంటే ఇయ్యాడు. నా ఫోన్ ఎత్తిపోయింది, ఫోన్ తీసుకోవాలంగా. కొట్టు, ఇది కొట్టు. వాడు ఇంకా సన్నపిల్లోడు కాదు అట్ట నీకే. ఇది మా బావ వాళ్ళది కిరాణా కొట్టు. చిన్ని చిట్టి పుట్టి కారాలు బుట్టి. మేము ఇప్పుడు పాలసేమి చేసినాము. అది పాలసేమి అంటే గట్టి అయింది అనమాట. పాలు తక్కువైనాయి. మళ్ళీ మా బావ పాలు అడిగితే అడుగుతాడేమో అని
అడగలేదు.
అడగలేదు. అందుకే ఉన్న పాలు 3 ప్యాకెట్లు వేసినాము. అయినా కూడా అది పాల సేమియా లెక్క రాలేదు. ఏం చేయాలో అర్థం కాక ఉండేది చేసినాము. ఈ కలర్ కన్నా రేకులు ఆ సిమెంట్ అది ఏంటి రెడ్ కలర్లో బాగుంటాయి కదా రేకులు ఇల్లు.
పెంకులు మాది ఉంటాయి.
ఆ?
పెంకులు పెంకులు
పెంకులిల్లు. పెంకులిల్లు మాదిరి.
వచ్చారు పిల్లలు.
అబ్బా వాళ్ళ నవ్వుతావులే. ఒక 1000 రూపాయలు సెల్లిచ్చి సెల్లిచ్చాలి. జీతం రాగానే నీకు ఇచ్చా. అదో యూట్యూబ్ జీతం అర్థం
నువ్వు యాడ వీడియోలు పెడతావు?
ఇది చూపియాకు.
నువ్వు యాడ వీడియోలు పెడతావని.
ఎక్కువ వీడియో మొత్తం పడితే పిల్లలు తీసుకోదు అది.
వాళ్ళకి తెలియదు కదా.
వీనికంటూ ఒక ఛానల్ పెట్టాలా?
ఇట్లా తిరుపు.
అదేదో సెట్టింగ్ ఉంటుంది,
అట వాళ్ళ.
ఆ సెట్టింగ్ అనుకోవాలి.
నన్ను కూడా పడుతుంది బాబాయ్.
పక్కింటి పిల్లలు సెట్ లేకుండా వీడియో తీసింటే ఇంకా అది ఇంకా స్ట్రైక్ చేసింది. ఆ వీడియోనే తీసేసింది. ఎంతమడే వాళ్ళే డిలీట్ చేసినారు.
నువ్వు పిల్లలు పెద్దలు అని పెడతావు ఫస్ట్.
రెడీ అయింది. పైకి మేడ పైకి వచ్చినాం.
యాడున్నావురా?
టేస్ట్ అయితే సూపర్ ఉంది. పాలసేమి కాబట్టి సూపర్ ఉంది.
మళ్ళీ వచ్చలే. ఇంత బాగా లేకపోతే బాగుంది.
జామ చెట్టు టెంకాయ చూడండి, మా ఎక్కల చెట్టుకి ఎన్ని ఉన్నాయో.
మే తిందిరా.
ఎందుకు?
ఇంతాడు ఇది వేసుకొచ్చా అయిపోతే.
చిన్న లడ్డులు ఏందా? ఎన్ని నీళ్ళు పోసినా ఒకటి.
అబ్బా, నువ్వు అవి ఎక్కువ వేసినావు.
వదిలే వదిలే, మూడు తెలుసాను, మూడు తెలుసాను, మూడు తెలుసాను, మూడు తెలుసాను.
ఆరు వేసినావు.
అక్కడనే దూరం గ్లాస్. చిన్నక్క, చిన్నడు చూడు మరి పట్టుకున్నాడు.
పట్టించుకో. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది.
బాగా
సరిపోయింది. నాయన లెక్క ఎంత తీయ తింటావు మేము? షుగర్ వచ్చాది.
వాడు అక్కడ చూస్తున్నాడు.
ఇద్దరు ఇద్దరు.
దూరం రమ్యా నువ్వు. చలో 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 చలో.
మేము అన్ని తినేస్తున్నా.
అత్త.
వీడియో అంతా పిల్లలు పడితే ఇంకా వీడియో రాదు మరి.
లేలే, పిల్లని లేదులే, మిమ్మల్ని చూపించాను దాంట్లో.
మొన్నంతా ఎవరు. సూపర్ ఉంది టేస్ట్. రొట్టె తినక సుమారుగా అవుతుంది, ఒక 5 నెలలు 6 నెలలు అవుతుంటుంది. మొన్న తిన్నలే పెత్తల్ల మాసు రోజు. ఆ రోజు సాంబ్రాణి కానీ మా నాన్న బయట నుంచి తెచ్చినాడు రొట్టెలు. బయట బొమ్మ వేస్తుంది మా ఊర్లో, ఆడ తెచ్చినాడు. ఈరోజు మా అక్క చేసింది రొట్టె. నాకు చేయనికి వస్తుంది, రేపు నుంచి చేద్దాం అనుకుంటున్నా ఇంట్లో. మార్నింగ్ టైంలో రైస్ కాకుండా రొట్టె, మధ్యాహ్నము నైటు అన్నము, ఈ రెండు చేస్తే మంచిది అనుకుంటున్నా. అదే మా ఆయనకు అడుగు డిస్కషన్ చేస్తాను. ఎట్టెట్టా మార్నింగ్ టైంలో రొట్టె పెడతా తినని చెప్తున్నా. నువ్వు కనిపించాలి. మొత్తానికైతే ఇంకా నైటు చికెను, రొట్టె, జొన్న రొట్టె, రైస్. హెల్తీగా మంచిది. అంటే రైస్ ఎక్కువ తినకూడదు, రొట్టెలు బాగా తింటే మంచిది ఆరోగ్యానికి. మా హస్బెండ్కి కడాక్కి పెట్టిన, అందుకే అలిగినాడు. ఆడ బాగున్నాయి చేను కాడ వీడియోలు, అది కొంచెం మిస్టేక్ అయింది వీడియో.
నీ ఫోన్లో కూడా కెమెరా బాగుంది, న్యాచురల్గా ఉంది మీ ఫోన్లో.
లేదు లేదు, అదిగో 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 అదిగో.
దెబ్బలు పడతాయి నీకు, దెబ్బలు పడతాయి. మిరియాల పోయేటప్పుడు తీసుకుందాంలే. బాగుందా? నిజం చెప్పు, బాగుందా బాలేదా? పాయసం కాదు, నీకు బాగా నచ్చుతాలే.
నిన్నెత్తుకోమా.
పెద్దది ఒక ప్యాకెట్ వేసుకుంటే
పెద్దవి చిక్కగా ఉంటాయమ్మా, దాంట్లో సగానికి సగం నీళ్ళు పడతా.
హాయ్ అండి అందరికీ. మా ఇంటి దగ్గర అయితే ఇప్పుడే వర్షం ఆగి ఇప్పుడే వర్షం పడింది చూడండి. వర్షం పడిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే, నేను జస్ట్ ఇలా వచ్చిన, జస్ట్ ఇక్కడికి వచ్చి ఊరికెట్ట చూసిన వాతావరణం ఎట్టుంది, వర్షం పడింది కదా అని. ఆకుల మీద కూడా నీళ్ళు ఇప్పుడు కూడా రాలుతూనే ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే బాగా గమనియండి. ఇది ఒట్టిపుల్ల యాప చెట్టు. ఇది యాప చెట్టు కొట్టేసినది ఒట్టిది. ఒకటేమని పొగలు వస్తుంది. మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు వీడియోలో. పొగలైతే వస్తుంది, తెల్ల వస్తుంది పొగ. ఈ యాప చెట్టుకు మాత్రమే పొగలు వస్తున్నాయి. వీడియోలో కనిపిస్తుందా? అర్థం కావడంలే నాకు. ఇదంతా పొగలు వస్తుంది. అసలు నేనే ఆశ్చర్యపోతున్నా, ఏందబ్బా ఇది పొగలు వస్తుంది. ఇంక దగ్గర జూమ్ ఎటు చూపిస్తా. మీకు కనిపిస్తే కామెంట్ పెట్టండి. ఛాన్సే రావటి నేను అర్ధ గంట సేపు నుంచి గమనిస్తున్నా, ఓన్లీ యాప చెట్టుకే పొగలు వస్తుంది. ఇది విషయం. అయితే పిల్లలకు బండి ఇచ్చేటనే ఉంటుంది. నిన్నంతా మా ఎక్కలింటి దగ్గర చెట్లు చూసినారు కదా, అక్కడున్న చెట్లు ఇక్కడ నాటినామని చెప్పినాను మీకు ఆల్మోస్ట్. ఇది మా ఇంటి దగ్గర, మా ఊర్లో మా అమ్మల ఇంటి దగ్గర పప్పాయి పండు చెట్టు అయితే వేరే వాళ్ళంతా తీసేసినారు కుళ్ళు మొహాలు. చూపిస్తా చూడండి, ఆడున్న చెట్లే తెచ్చి ఈడ నాటింది మా అక్క. ఇదైతే మల్ల చెట్టు.
ఆల్మోస్ట్ జాంకాయ చెట్టు అది ఇది ఒకటే. ఆ చెట్టుకు పక్కన పిలకొచ్చింటే మా యొక్క తీసుకొచ్చింది అది. మా అన్న నాటినాడు ఈ చెట్టు, జాంకాయ చెట్టు. గుత్తులు గుత్తులు కాస్తుంది మా ఇంటి దగ్గర. అంటే అక్కడ కూడా కాస్తుందిలేండి, అక్కడ కాయలేదని కాదు, అక్కడ కూడా ఆల్మోస్ట్ ఇలానే కాస్తుంది. ఇంత గుత్తులు గుత్తులు నేను ఆడైతే చూడలే ఎప్పుడే, అంటే అక్కడికి ఎక్కువ వెళ్ళను కదా. మా ఇంటి దగ్గర అయితే ఇలా ఉంది, గుత్తులు గుత్తులు కాస్తుంది జాంకాయలు. టేస్ట్ అయితే జస్ట్ ఇది నార్మల్ సైజు, అవి ఒక్కొక్క కాయ అంతే ఇంతలా అవుతాయి. హైబ్రిడ్ అంటారు కదా. ఇదైతే ద్రాక్ష చెట్టు. ఆల్మోస్ట్ మీరు ఎప్పుడు చూసింటారులేండి, ద్రాక్ష గుత్తిన్నది ఈడ. ఎవరో పిల్లకాయలు తీసి చేసినట్టున్నారు. మీకు చూపించాలంటే ఎక్కడ ఇక్కడ లేదే. ఆల్మోస్ట్ ఈడ ఒక గుత్తి ఉండే, ఎవరో తెంచినారు, మళ్ళీ ఎవరు తెంచినారో. కోతులు వస్తున్నాయి, కోతులు ఏమన్నా తెంచింటాయి. ఇంక మామూలే మళ్ళీ చెట్టు, కాకరాల చెట్టు సేమ్ ఆడునేటివి ఈడ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే వర్షం పడి ఆగిపోయింది. బట్టలు ఉతకాలనుకుంటున్నా. నిన్న చూసినారు కదా మా ఎక్కల ఇంటి కాడ చెట్లు, అందుకే మా ఇంటి దగ్గర కూడా జస్ట్ అలా అలా చూపిస్తాను మీకు. చూసి ఒక్క చిన్న లైక్. మా చెట్టు అయితే అది చనిపోయింది, అంటే చనిపోబోతుండే, ఏరు పురుగు కొట్టి దానికి పసుపు ఉప్పు రెండు కట్టినారు పైన. ఇప్పుడైతే అది ఆల్మోస్ట్ బ్రతికింది అనుకుంటున్నాం మేము. అదే ఇగుర్లు వచ్చినాయి కదా పైన, పచ్చగా ఉన్నాయి ఇగుర్లు, ఆల్మోస్ట్ బ్రతికిందనే అనుకుంటున్నాం. ఇంకా చూడాల. ఈడైతే సపోటా పళ్ళ చెట్టు ఉంది. ఆడున్నాయి కదా చిట్టి చిట్టి పిలకలు, ఆ మొత్తం నేను నాటినటివే. ఇది మొత్తం సపోటా పళ్ళ చెట్టు. ఇది సపోటా పళ్ళు పడినాయి పింజలు చూడండి. ప్రస్తుతానికైతే సపోటా పళ్ళు ఇలా ఉన్నాయి మా ఇంటి దగ్గర. బాగానే మొత్తానికి. చింతకాయ చెట్టు కూడా ఉంది మా ఇంటి కాడ. చింతకాయలు మా నాన్న తీసి ఎండబెట్టి చింతపండు దండి ఉంది ఇంట్లో. చెట్టు ఉండడం వల్ల చింతపండు ఉంది. అది విషయం. Bye all, thank you.